Tollywood young hero Vijay Deverakonda తన లేటెస్ట్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కు గ్రాండ్ గా ఎంట్రీ ఇచ్చారు. సోమవారం సాయంత్రం హైదరాబాద్ లోని యూసుఫ్ గూడ పోలీస్ గ్రౌండ్స్ లో జరిగిన ఈ వేడుకకు స్టైలిష్ అవుట్ ఫిట్ తో, హ్యాండ్సమ్ లుక్ తో, వెనుక అదర బ్యాక్గ్రౌండ్ సాంగ్ తో ఎంటర్ అయిన విజయ్ కు అభిమానులు ఘన స్వాగతం పలికారు. రౌడీ హీరో అడుగు పెట్టిన వెంటనే స్లోగన్స్ తో ఈవెంట్ ప్రాంగణం మారుమోగిపోయింది. ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా విజయ్ దేవరకొండ మరోసారి తన అభిమానుల పట్ల తన గాఢమైన ప్రేమను వ్యక్తం చేశారు. ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి తనపై అభిమానులు చూపిన ఆదరణను మర్చిపోనని చెప్పారు. మీరు నాకు దేవుడిచ్చిన వరం అంటూ ఎమోషనల్ అయ్యారు. కొంతకాలంగా తన సినిమాలు పెద్దగా సక్సెస్ కాకపోయినా అభిమానులు ఎప్పట్లాగా అండగా నిలిచారని, తన ప్రతి మూవీ హిట్ కావాలని వారు కోరుకుంటున్నారని విజయ్ అన్నారు.
మీ అందరి గురించి మాట్లాడదామని వచ్చిన, మీరు వేరే బా, దేవుడిచ్చిన వరం. మీ ప్రేమ నాకు ఇక్కడి వరకు నేను ఫీల్ అవుతున్నా. అది ఇక్కడే కాదు, మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు, ఎక్కడ వెళ్ళినా, ఏ సినిమాకి వెళ్ళినా, సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా అదే ప్రేమ, అదే నమ్మకం. అసలు ఎలానో ఎందుకో
మరో రెండు రోజుల్లో మిమ్మల్ని థియేటర్లలో కలవబోతున్నామని విజయ్ అన్నారు. మనసులో కొంచెం భయం ఉంది, అదే టైంలో ఓ మంచి మూవీ చేశామనే సంతృప్తి కూడా ఉందని అన్నారు. KINGDOM అవుట్పుట్ పై టీం మంచి కాన్ఫిడెన్స్ తో ఉందని చెప్పుకొచ్చారు. మీరు నాకు దేవుడిచ్చిన వరం, సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా నాపై అదే ప్రేమ నమ్మకం చూపారు అని సంతోషం వ్యక్తం చేశారు విజయ్. సోమవారం నాటి ఫ్యాన్స్ మీట్ లో రెండు వేల మందిని కలిస్తే వారంతా ఈ సినిమా హిట్ కాబోతుందని చెప్పారని విజయ్ వెల్లడించారు. సినిమా వల్లే ఫ్యాన్స్ తో అనుబంధం ఏర్పడిందని, అలాంటి ఫ్యాన్స్ కోసం ప్రతి సినిమాను ప్రాణం పెట్టి చేస్తానని విజయ్ అన్నారు.
అన్నా మనం కొడుతున్నామన్నా, అన్నా మనం కొట్టాలన్నా, అన్నా ఈసారి మనం కొడుతున్నామన్నా, అన్నా మనం టాప్లో కూర్చుంటున్నామన్నా. నువ్వు కొడుతున్నావు కాదు, మనం కొడుతున్నాం. అసలు నాకు అనిప- నాకు ఎట్లా అనిపించింది అంటే, అరే వీళ్ళు మీ ఓడిని చేసేసుకున్నారు, మా ఓడ మా ఓడ అనుకుంటేనే మనం కొడతాం, మనం కొడుతున్నాం.